హే ఆల్, ఫైనలీ కొనేసాం మేము. ఇంట్లో ఇంతవరకు ఫర్నిచరు ఏమైనా కూర్చోవడానికి ఇవంతా అంత లేదనమాట. ఆఫీస్ చైర్ ఉంది, నెక్స్ట్ కాట్ ఇవంతా కూడా పెట్టుకోము. ఒక ఫోల్డబుల్ చైర్ అది కూడా రూమ్లోనే ఉండిపోతుంది. హాల్లో వీలైనంత వరకు కిందే పడుకోవాలి, కిందే కూర్చొని తినాలి, ఇలానే అలవాటు చేసుకున్నాము. ఇంకా పిల్లలకి వచ్చి పిల్లలు పడిపోతారనేసి, ఎందుకంటే నేను సూర్యనే పిల్లల్ని చూసుకుంటున్నాం, ఇద్దరు పిల్లల్ని. సో మేము ఏదైనా పనిలో ఉన్నప్పుడు వాళ్ళు కాట్ మీద ఎక్కడం, చైర్ల మీద ఎక్కడం, ఇలా ఎక్కి పడిపోతారు అనేసి మేము ఫుల్ అవాయిడ్ చేసాం. ఇంకా పిల్లలు కొంచెం పెద్దోళ్ళు అయ్యారు కదా, సో వాళ్ళు కూర్చోవడానికి ఇప్పుడు సైలెంట్గా వింటూ ఉన్నారు, కూర్చుంటున్నారు ఒక ప్లేస్లో కూర్చోమన్నా కూడా. అందుకనేసి ఏదైనా సిట్టింగ్కి ఏదైనా కొంచెం తీసుకుందాం, సింపుల్గా ఉండాలి, మెయింటెనెన్స్కి ఈజీ ఈజీగా ఉండాలన్నమాట. నాకు ఇల్లు క్లీన్ చేసుకునేటప్పుడు కొంచెం ఈజీగా ఉండాలి. ఇంకా కొన్ని రోజులు పిల్లలు ఫుల్ డే స్కూల్కి వెళ్ళేంతవరకు, ఇప్పుడు హాఫ్ డేనే కాబట్టి. సో అందుకని ఫైనల్గా ఇది సెలెక్ట్ చేసుకున్నాము. బుడ్డి బాక్స్లో ఎంత బాగా ఇచ్చారో ఫుల్. నేను ఎంతసేపు చూసి చూసి నా వల్ల అవ్వలేదు, ఇంకా సూర్య వచ్చి ఫిక్స్ చేశారనమాట. నాకు చాలా బాగా నచ్చింది అనమాట. ఇది మామూలుగా అక్కడ చూసిన వెంటనే ఇదే అని ఫిక్స్ చేసేసినాం మేము లాస్ట్లో చూసి. దీనికి ఒక టూ పిల్లో కవర్స్ కూడా, పిల్లోస్ కూడా తీసుకున్నాము. బాగా నచ్చింది నాకు.